హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించాలంటే కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదలైతే చేశారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలోని ఆర్టీసీ బస్సుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తుంది. 6 గ్యారెంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. ఈ పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర మహిళలు బస్సుల్లో ఎక్కడికైనా ఫ్రీగా ప్రయాణించవచ్చు. Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలకు ఫ్రీగా ప్రయాణించే వెసులుబాటు ఉంది. ఈ పథకాన్ని డిసెంబర్ 9న అసెంబ్లీ ప్రాంగణంలో సీఎం ప్రారంభించారు. అయితే శుక్రవారం నుంచి మహిళలకు జీరో టికెట్లు జారీ చేస్తున్నారు. మొన్నటి వరకు ఐడి కార్డులు చూపించకపోయినా శుక్రవారం నుంచి ఏదైనా ఐడి కార్డును తప్పనిసరి చేశారు. అయితే ప్రతి ప్రయాణికురాలు విధిగా జీరో టికెట్ను తీసుకొని సంస్థకు సహకరించాలని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనర్ కోరారు. బస్సుల్లో మహిళలు ఫ్రీగా ప్రయాణించాలంటే తమ వెంట ఆధారు, ఓటరు, డ్రైవింగ్ లైసెన్సు తదితర గుర్తింపు కార్డులను తెచ్చుకోవాలని కోరారు. స్థానికత ధృవీకరణ కోసం వాటిని కండక్టర్లకు చూపించి జీరో టికెట్ తీసుకోవాలని సజ్జనర్ వెల్లడించారు. అయితే శుక్రవారం తొలి రోజు కావడంతో కొందరు గుర్తింపు కార్డు తీసుకురాకుండా ఉచిత ప్రయాణానికి అనుమతించారు. అయితే తాజాగా ఇవాళ ఆర్టీసీ అధికారులు కీలక ప్రకటన అయితే చేశారు. శనివారం డిసెంబర్ 16 నుంచి Aadhaar, voter ID, driving licence, PAN కార్డుల్లో ఏదో ఒకటి చూపిస్తేనే ఫ్రీగా వెళ్లే అవకాశం ఉంటుందని అధికారులు వెల్లడించారు. సరైన ఐడి కార్డు చూపించకపోతే తెలంగాణ మహిళలైనా ఛార్జీ చెల్లించాల్సిందేనని అధికారులు స్పష్టం చేశారు. ప్రతి తెలంగాణ రాష్ట్ర మహిళ ఏదైనా గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్ తీసుకోవాలన్నారు. లేకుంటే డబ్బులు చెల్లించి టికెట్ తీసుకోవాలన్నారు. లేని యెడల 500 రూపాయల ఫైన్ విధిస్తారని అధికారులు హెచ్చరించారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఇక్కడ నుంచి ఆర్టీసీలో ఫ్రీ జర్నీ చేయాలంటే ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, అలాగనే పాన్ కార్డు కానీ, లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా ఒక కార్డు అయితే చూపించి ఆ జీరో టికెట్ అయితే తీసుకోవాలని చెప్తున్నారు. లేని యెడల 500 రూపాయల ఫైన్ అయితే విధిస్తారని చెప్తున్నారు తెలంగాణ ఆర్టీసీ సర్కార్.